దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనం ప్రకారము నాలిక అగ్నియే కనుక, ఎందుకంటే నాలిక అగ్ని అంటే ఒక అరణ్యమును తగలబెట్టుటకు ఒక అగ్ని అగ్గిపుల్ల ఎలాగ సరిపోతుందో, అలాగే ఈ నాలిక కుటుంబాలను, మనుషులను చెడ్డవారుగా చేయనందుకు చెడు మాటలు, కీడు మాటలు, పాడు మాటలు తెలియచేసి జీవితాలని పాడు చేస్తుంది. అరణ్యాన్ని ఒక అగ్గిపుల్ల ఎలాగైతే తగలపెడుతుందో, ఈ శరీరములో అవయాల్లోని చిన్న నాలిక అయినటువంటి నాలిక ఆ చెప్పిన చెడ్డ మాటల వల్ల, దోషముల వల్ల అనేక మంది కృంగిపోతారు. నిందిస్తా నిందిస్తుంది నాలిక, అవమానపరుస్తుంది. అదే నాలిక దేవుని సన్నిధానంలో అనేక బ్రతుకులు బాగు చేయనది కూడా నాలుక ఉపయోగపడుతుంది. అందు గురించి యాకోబు అంటున్నాడు, నరుడు ఈ నాలికను సాధువుపరచనేరడు అని అంటున్నాడు. అంటే దాని ఇష్టం వచ్చినట్లుగా కాకుండా మనము దేవుని వైపు ఆ నాలుకని మళ్లించినప్పుడు ఆ నాలుకే, ఈ కృంగతీసిన నాలుకే, అవమానపరిచిన నాలుకే దేవుని సన్నిధానములో అనేకులను ప్రోత్సాహపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. ఆ నాలికతో మాటలే అనేకులు సంతోషపరుస్తాయి. ఆ నాలిక ద్వారా వచ్చిన సలహాలే అనేకుల జీవితాలకి ఆశీర్వాదాలు కూడా ఇస్తాయి. అందుగురించి ఆ నాలికను దేవుని వైపు మళ్లించినప్పుడు, దేవుని చిత్తానుసారంగా మలుచుకున్నప్పుడు, జీవమును మరణమును నాలిక వశమని వ్రాయబడి ఉంది. కాబట్టి దేవుని సన్నిధానములో మరణకరమైన నాలిక కాకుండా జీవమునిచ్చే నాలికగా, దేవుణ్ణి స్తుతించే నాలికగా, ఆరాధించే నాలికగా, పాటలు పాడే నాలికగా, ప్రార్థన చేసే నాలికగా మనము దేవుని వైపు మళ్లించినప్పుడు శపించబడి ఇతరుల్ని శపించి నీ నాలికే ఇతరులకు ఆశీర్వాదకరముగా పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తాడు. అందు గురించి దేవుని సన్నిధానములో, దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. ముప్పై నాలుగో కీర్తనలో మనం చూసినప్పుడు ఒక చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు.
పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందు భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరువాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాసుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెతికి దాన్ని వెంటాడుము అని పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాం. మన నాలుక, మన నోటి మాట, మన హృదయ ధ్యానము దేవునికి అంగీకారముగా ఉన్నప్పుడు మన జీవితం బాగుపడుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న మాటలు దేవుని ప్రజలకి తెలియచేసినప్పుడు ఈ మాటలు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. అందు గురించి ఈ నాలిక అగ్నే కాబట్టి మానవుడు అన్నిటినీ స్వాధీనపరుచుకుంటున్నాడు, కానీ ఈ నాలికని స్వాధీనపరచుకోవడం లేదు. అందుకే ఈ నాలికను దేవుని సన్నిధానంలో ఆశీర్వాదకరముగా ఉండే నోటి మాటని మనం ఉపయోగిద్దాం. అపవాది మా అపవాదికి ఎటువంటి అధికారం మన నాలిక మీద లేకుండా ఈ నాలికని దేవునికి సమర్పించి దేవుని సన్నిధానాలు అనేకుల కోసం ప్రార్థన ప్రార్థన చేద్దాం. దైవ దేవుళ్ళు పొందుదాం.